హాయ్ అండి, మీరంతా ఎలా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రోటీన్ ఫుడ్ అండి. దీనికోసం ఏమేమి యాడ్ చేసుకోవాలో చూపిస్తున్నా. రెండు గ్లాసులు రాజ్మా తీసుకోవాలి. అలానే రెండు గ్లాసులు వచ్చేసి అన్నీ రెండు రెండు గ్లాసులు తీసుకోవాలండి కొలతలు అయితే. రాజ్మా అయితే హెల్త్ కూడా చాలా మంచిది. అలానే చిన్న శనగలు వచ్చేసి రెండు గ్లాసులు తీసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పెద్ద శనగలు కూడా ఇవి వచ్చేసి బొబ్బర్లు అండి. బొబ్బర్లు కూడా రెండు గ్లాసులు తీసుకోవాలి. వీటిని మనము గుగ్గిలుగా కూడా ఉడకబెట్టుకుని పిల్లలకి పెట్టచ్చండి. చాలా హెల్తీగా ఉంటారు, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు పెద్ద శనగలు కూడా రెండు గ్లాసులు తీసుకోవాలి. ఇలానే మీకు అందుబాటులో ఏమేమైతే ఉన్నాయో వాటిని తీసుకోవాలండి. అలాగే పెసర్లు కూడా రెండు గ్లాసులు తీసుకోవాలి. మీకు ఏమేమైతే గింజలు అవైలబుల్ ఉన్నాయో అవి తీసుకుని ఇట్లా అన్నీ కలుపుకొని ఒక దాంట్లో స్టోర్ చేసుకోవాలి. లాస్ట్గా వచ్చేసి పల్లీలు కూడా రెండు గ్లాసులు తీసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఒక డబ్బాలో పోసుకోవాలి. ఇట్లా అన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని మనము నైట్ ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ మనం ఎంతమంది తింటున్నామో దాన్ని బట్టి క్వాలిటీని తీసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుని మార్నింగ్ అయితే కుక్కర్లో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా కప్పుతో కానీ గ్లాస్తో మీకు ఎంతమంది తింటారో దాన్ని బట్టి క్వాలిటీ తీసుకుని నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ బాగా నానిన తర్వాత ఒకసారి బాగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసి ఒక నాలుగైదు విజిల్ రానివ్వాలండి. ఎందుకంటే రాజ్మా కానీ బొబ్బర్లు కానీ తొందరగా ఉడకవు కదా, అందుకని ఒక నాలుగైదు విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసుకుని సరిపడా వాటర్ కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడకనివ్వాలి. ఈలోపు మనము ఒక ఉల్లిపాయని ఒక టమాటాని ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గరిటె పెరుగు తీసుకుని దాంట్లో ఒక నిమ్మ ఒక నిమ్మకాయని రసం పిండుకోవాలి. అలానే కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం కారం కూడా వేసుకుని హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇట్లంతా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మనకి గింజలన్నీ అయితే ఉడికిపోయినాయి కదండి. వీటిని వాటర్ అంతా వంచేసుకుని ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు పెరుగు మసాలాలు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరప ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ప్రోటీన్ ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దు పొద్దున్నే మనము ఇట్లా తీసుకుంటే చాలా మంచిది. పిల్లలకు కూడా ఇట్లా పెట్టడం వల్ల చాలా మంచిదండి, చాలా హెల్దీ కూడా. ఇట్లా కాకుండా మీరు గుగ్గిల్లా కూడా చేసుకుని, అంటే తాలింపు ఇవన్నీ వేసుకోక్కర్ లేకుండా ఓన్లీ ఉడకబెట్టుకుని కూడా మనము సాల్ట్ వేసుకుని పిల్లలకు పెడితే హెల్త్కి చాలా మంచిదండి. Thank you for watching.